రామ్ సక్కనోడమ్మా అన్నా అతనే, బాలీవుడ్ బాలరాజు అన్నా అతనే, ఇంద్రుడు చంద్రుడు అతనే. ఇంతకీ ఎవరతను అంటే మహేష్ బాబు ఫ్యాన్స్ అయితే టక్కున చెప్పేస్తారు ఇదంతా రాజకుమారుడు సాంగ్స్ లిస్టు అని. కానీ ఇప్పటికిప్పుడు రాజకుమారుడు ఎందుకు గుర్తొచ్చాడు అంటే ఈ స్టోరీ చూడాల్సిందే.
రాజమౌళి దర్శకత్వంలో మహేష్ బాబు ఎప్పుడు నటిస్తాడు? ఆ సినిమాను ఎప్పుడు స్టార్ట్ చేస్తారు? ఎప్పుడు ప్రకటిస్తారు? ఇలా మహేష్ బాబు ఫ్యాన్స్ కు చాలా డౌట్స్ ఉన్నాయి. అనౌన్స్మెంట్ కోసం ఎదురు చూపులు ఉన్నాయి. అయితే అందుకు తగ్గ ముహూర్తం కోసం చిత్ర యూనిట్ ఎదురు చూస్తోంది. ఈలోపు Rajamouli pre production work complete చేసే పనిలో పడ్డాడు. ఆ మంచి ముహూర్తం ఎప్పుడొస్తుంది అంటే బహుశా నెక్స్ట్ మంత్ లోనే ఉండవచ్చు అనే ప్రచారం కూడా సాగుతోంది. ఇంతకీ నెక్స్ట్ ఏంటి స్పెషాలిటీ అంటారా? వచ్చే నెల జూలైతో మహేష్ బాబు హీరోగా డెబ్యూ ఇచ్చిన రాజకుమారుడు మూవీ ఇరవై ఐదేళ్లు పూర్తి చేసుకుంటోంది. ఆ రోజు ప్రిన్స్ ఫ్యాన్స్ కు పండగ రోజు. అలాగే సూపర్ స్టార్ కు చాలా స్పెషల్ డే. హీరోగా జర్నీ ప్రారంభించి ఇరవై ఐదు ప్రయాణాన్ని సాగించి సూపర్ స్టార్ గా ఎదిగాడు మహేష్ బాబు. అతడు సాగించిన జర్నీలో తెలుగు సినీ పరిశ్రమ ఎన్నో ఘన విజయాలను చూసింది. రాజమౌళి మూవీతో తన కెరీర్లో నెక్స్ట్ ఫేజ్ లోకి అడుగు పెట్టబోతున్నాడు సూపర్ స్టార్. అందుకే జూలై ముప్పైన రాజకుమారుడు పాతికేళ్లు పూర్తి చేసుకున్న సందర్భంగా రాజమౌళితో తన పాన్ వరల్డ్ ను మహేష్ ప్రకటించాలి అనుకుంటున్నాడట.
డ్రాగన్ అని పిలిస్తే ఇప్పటి వరకు బ్రూస్లీ గుర్తొచ్చేసేవాడు. ఎంటర్ the dragon effect అది. కానీ ఇకపై డ్రాగన్ అంటే టైగర్ మాత్రమే గుర్తుకు రావాలి అంటున్నాడు ప్రశాంత్. సలార్ తర్వాత నీల్ ప్లాన్ చేస్తున్న సినిమా ఇది. ఇంతకీ మన డ్రాగన్ ఎవరితో ఫైట్ చేస్తున్నాడో తెలుసా? ఎవరి కోసం ఎంటర్ the dragon అనబోతున్నాడో తెలుసా?
ఇది ఎంటర్ the dragon లో బ్రూస్లీ పంచ్ పవర్. ఇప్పుడు ఇదే టైటిల్ తో తన స్టార్ పవర్ చూపించబోతున్నాడు ఎన్టీఆర్. ప్రస్తుతం దేవరా రిలీజ్ ఉంది. ఆ తర్వాత వార్ టూ షూటింగ్ పెండింగ్ లో ఉంది. ఇవి రెండు కంప్లీట్ అయిన తర్వాత K G F director Prashanth Neel making లో డ్రాగన్ అనే మూవీ చేయనున్నాడు టైగర్. టైటిల్ కు తగ్గట్లే ఇందులో తారక్ క్యారెక్టర్ చాలా పవర్ఫుల్ గా ఉంటుందట. జై లవకుశలో జై క్యారెక్టర్ ను ఫాలో అవుతూ కొంత నెగటివ్ షేడ్ కూడా ఉంటుందట. రష్మికను హీరోయిన్ గా ఎంపిక చేసినట్లు ప్రచారం సాగుతోంది. విలన్ రోల్ కోసం Animal villain Bobby Deol dates lock చేశారట. Prashant Neel ఫిల్మ్స్ లో విలన్ రోల్స్ చాలా స్ట్రాంగ్ గా ఉంటాయి. కేజీఎఫ్ సిరీస్ లో అధీరా క్యారెక్టర్ ట్రెండ్ సెట్ చేసింది. ఇప్పుడు డ్రాగన్ లోనూ బాబీ డియోల్ క్యారెక్టర్ హైలైట్ గా నిలుస్తుంది.
ఇంకొన్ని గంటల్లో దబాంగ్ హీరోయిన్ sonakshi sinha మ్యారేజ్ ఉంది. కానీ ఎక్కడా సందడి లేదు. ముఖ్యంగా సోనాక్షి నాన్న ప్రముఖ బాలీవుడ్ హీరో శత్రుఘ్న సిన్హా అయితే అసలు అక్కడి నుంచే సందడే లేదు. ఇంతకీ సోనాక్షి చేసుకుంటున్నది లవ్ మ్యారేజ్ కు శత్రుఘ్న నుంచి ఆశీస్సులు ఉన్నాయా అనే డౌట్ కూడా వస్తుంది. దబాంగ్ బ్యూటీ మాత్రం ఇవేమీ పట్టించుకోకుండా తన పెళ్లి పనుల్లో తానుంది.
సోనాక్షి సింహ ఈ హీరోయిన్ పేరు బాలీవుడ్ లో చాలా పాపులర్. అయితే తెలుగు వారికి కూడా సోనాక్షి బాగానే తెలుసు.
అందుకు కారణం దబంగ్ సినిమాలో ఆమె నటన. ఈ సంగతి ఇలా ఉంచితే కొంతకాలంగా బాలీవుడ్ హీరో జరీర్ ఇక్బాల్ ను ప్రేమిస్తోంది సోనాక్షి. ఇద్దరూ కలిసి డబుల్ ఎక్సెల్ అనే హిందీ చిత్రంలోనూ కలిసి నటించారు. ఇప్పుడు పెళ్లికి రెడీ అయ్యారు. హీరో హీరోయిన్ మ్యారేజ్ అంటే ఎవరికి మాత్రం అబ్జెక్షన్ ఉంటుంది? పైగా ఇక్బాల్ కు Bollywood megastar Salman Khan support కూడా ఉంది. కానీ ఇక్కడే స్టోరీలో ట్విస్ట్ ఉంది. వీరిద్దరి పెళ్లిపై బాలీవుడ్ అంతా సందడి ఉన్నా వాళ్ళ ఇంట్లో మాత్రం సందడి లేదు. పైగా ఇంట్లో వాళ్లను ఒప్పించే ఆలోచన కూడా సోనాక్షిలో కనిపించలేదు. దాంతో సోనాక్షి అన్నయ్యలు సోనాక్షిని సోషల్ మీడియా ప్లాట్ఫామ్స్ లో అన్ఫాలో అయ్యారు. తండ్రి శత్రుఘ్న సింహ కూడా కూతురు పెళ్లిపై పెద్దగా సంతోషంగా కనిపించలేదు. కానీ పెళ్లికి కొద్ది గంటల ముందు ఏం జరిగిందో తెలియదు. కాబోయే అల్లుడిని కలిశాడు సోనాక్షి తండ్రి శత్రుఘ్న సింహ. దాంతో sonakshi sinha లవ్ మ్యారేజ్ కు ఇంట్లో వాళ్ళ నుంచి సపోర్ట్ లభించినట్లయింది. మరికొద్ది గంటల్లో ప్రియుడితో రిజిస్టర్ మ్యారేజ్ కు రెడీ అవుతోంది సోనాక్షి. ఆ తర్వాత ముంబైలో భారీ ఎత్తున పార్టీ ఇవ్వనుంది సోనాక్షి. ఈ పార్టీకి బాలీవుడ్ నుంచి స్టార్ అతి స్టార్లు విచ్చేస్తారని సమాచారం. అందులో సల్మాన్ కూడా ఉంటాడని టాక్ ఉంది.
చెప్పుకోవడానికి చాలా ఓటీటీలు ఉన్నాయి, చూసుకోవడానికి చాలా వెబ్ సిరీస్లు ఉన్నాయి, కానీ సూపర్ హిట్స్ కొట్టేవి కొన్నే ఉంటాయి. అందులో ఒకటి మిర్జాపూర్. ప్రైమ్లో ఇప్పటికే రెండో సీజన్ వచ్చేసాయి. ఇప్పుడు మూడో సీజన్ రిలీజ్కు రెడీ అవుతోంది. ఈ సీజన్తో మిర్జాపూర్ కథకు క్లైమాక్స్ పడే అవకాశాలున్నాయి. మిర్జాపూర్ సింహాసనంపై కూర్చునేది ఎవరా అనేది తేలిపోనుంది.
అమెజాన్ ప్రైమ్ సూపర్ ఫామ్ లో ఉంది. ఇప్పటికే పంచాయత్ త్రీ వెబ్ సిరీస్ ను రిలీజ్ చేసి హిట్ కొట్టింది. ఇప్పుడు అదే స్పీడ్ ను మెయింటైన్ చేసేందుకు మీర్జాపూర్ మూడో సీజన్ ను విడుదల చేసేందుకు సిద్ధమవుతోంది. రెండు వేల పద్దెనిమిదిలో మొదటి సీజన్ రిలీజ్ అయి సంచలన విజయం సాధించింది. ఓటీటీ వరల్డ్ ను షేక్ చేసింది. ఆ తర్వాత రెండు వేల ఇరవైలో మరో సీజన్ రిలీజ్ అయింది. మీర్జాపూర్ మూడో సీజన్ కోసం ఓటీటీ ఆడియన్స్ చాలా అంటే చాలా ఈగర్గా వెయిట్ చేస్తున్నారు. కానీ ప్రైమ్ లేట్ చేస్తూ వచ్చింది. రెండో సీజన్ రిలీజ్ అయిన నాలుగేళ్లకు ఇప్పుడు మూడో సీజన్ను విడుదల చేస్తోంది ప్రైమ్. జూలై ఐదున కొత్త సీజన్ రిలీజ్ కు రెడీ అవుతోంది. అయితే ఈసారి షోలో మోస్ట్ పాపులర్ క్యారెక్టర్ మున్నా భయ్యా పాత్రలో మరో కొత్త నటుడు కనిపించటం మీర్జాపూర్ ఫ్యాన్స్ ను కాస్త డిసప్పాయింట్ చేసినట్లుంది. మొత్తంగా మీర్జాపూర్ మూడో సీజన్ పై ప్రైమ్ చాలా ఆశలు పెట్టుకుంది.
ఒక్కో హీరో ఒక్కో టైంకు కొత్త సినిమాను ప్రారంభిస్తాడు. అది ఆ హీరో ఇష్టం. కానీ ఇప్పుడు అదేదో గాని హీరోలందరూ ఒకే టైంకు కొత్త సినిమాలను ప్రారంభించాలి అని అనుకుంటున్నారు. ఇది చాలదా అంటే చాలా కొత్తగా ఉంది. ఈ మధ్య కాలంలో ఎప్పుడూ ఇండస్ట్రీలో వినిపించని ట్రెండ్ లా కూడా ఉంది.
కొన్నేళ్లుగా గేమ్ చేంజర్ షూటింగ్ కు ఫిక్స్ అయిపోయాడు చరణ్. ఇప్పుడు ఈ సినిమా షూటింగ్ పూర్తయింది. దాంతో బుచ్చిబాబు మేకింగ్ లో తెరకెక్కే కొత్త చిత్రాన్ని ఆగస్టు నుంచి ప్రారంభించబోతున్నాడు. తారక్ కూడా prashant neel తో మూవీని ఆగస్టు నుంచే స్టార్ట్ చేయాలి అనుకుంటున్నాడు. ఇక వెంకటేష్ ప్రస్తుతం రానా నాయుడు సీజన్ టూలో బిజీగా ఉన్నాడు. ఆగస్టు నుంచి అనిల్ రావిపూడి దర్శకత్వంలో సంక్రాంతికి వస్తున్నాం అనే మూవీని స్టార్ట్ చేయనున్నాడు. సరిపోదా శనివారం సినిమా తర్వాత దసరా కాంబినేషన్ లో నాని నటించే న్యూ మూవీ కూడా ఆగస్టు నుంచే స్టార్ట్ కానుంది. మొత్తంగా తెలుగు సినీ పరిశ్రమకు చెందిన భారీ నుంచి అతి భారీ చిత్రాలన్నీ ఇప్పుడు ఒకే నెలలో ప్రారంభమవుతున్నాయి.